క్లిష్టమైన స్థితిలో ఉన్న రోగికి శస్త్రచికిత్స అవసరం లేకుండా కొత్త తరహా రేడియేషన్ విధానంతో అత్యాధునిక కోన్ బీమ్ రేడియోథెరపీ ద్వారా బ్రెయిన్ ట్యూమర్కు మెడికోవర్ హాస్పిటల్ వైద్య బృందం విజయవంతంగా చికిత్స అందించినట్లు ఆసుపత్రి యాజమాన్యం వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, తీవ్రమైన తలనొప్పి, కంటి చూపు సమస్యలతో బాధపడుతున్న ఇద్దరు రోగులు మెడికోవర్ హాస్పిటల్స్ కి వచ్చారని, పరీక్షల్లో ప్రమాదకరమైన బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. శస్త్రచికిత్సకు అనుకూలం కాని పరిస్థితిలో కోన్ బీమ్ రేడియోథెరపీ ద్వారా ఖచ్చితమైన చికిత్స చేపట్టడం, తక్కువ సమయంలో మెదడుకు ఎలాంటి హాని కలగకుండా ట్యూమర్ పై మాత్రమే ప్రభావం చూపే విధంగా చికిత్స అందించడం, ప్రస్తుతం రోగుల ఆరోగ్యం స్థిరంగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా సెంటర్ హెడ్ శుభకర్ రావు మాట్లాడుతూ, బ్రెయిన్ ట్యూమర్ లాంటి క్లిష్ట రోగాలకు ఆధునిక సాంకేతికతతో చికిత్స అందించడమే తమ లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పృథ్వీరాజ్ మానసపు, డాక్టర్ జాసన్ ఇసాక్, వైద్య సిబ్బంది మరియు క్యాన్సర్ ను జయించిన రోగులు తదితరులు పాల్గొన్నారు.
రెక్టమ్ క్యాన్సర్ అని చెప్పారండి. ఆవిడకి 86 ఇయర్స్ అండి. సో ఏజ్ వల్లనే మేము కొంచెం భయపడ్డామన్నమాట, ఇది క్యూర్ అవుతుందా లేదా అనేసి. కానీ డాక్టర్స్ అందరూ కూడా చాలా చక్కగా మాకు ఎక్స్ప్లెయిన్ చేసి దేని తర్వాత ఏం చేయాలి, ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ అని చెప్పినప్పుడు మాకు కొంచెం ధైర్యం వచ్చిందండి.
నేను చాలా తలనొప్పితో బాధపడేదాన్నండి. ఏంటో నాకేం తెలీదు. నేను 3 రోజులు అలా ఉండిపోతే నన్ను మా వాళ్ళందరూ నన్ను హాస్పిటల్లో నాకు తెలియని స్థితిలో తీసుకొచ్చారు.
బాధపడుతున్నాను. ఇక్కడికి వచ్చాను మెడికవర్ వస్తే పృథ్వీ సార్ దగ్గర కలిస్తే ఇలాగా రేడియేషన్ చేయాలమ్మా అని అన్నారు. సర్లే అని సారు ఇంకా చాలా భరోసా చెప్పారు నాకు.
నా పేరు శుభాకర్, నేను centre head Medicover hospital Kakinada. So మేము ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అని అంటే, మా డాక్టర్ పృథ్వీ గారు తెలియజేసినట్లుగా అనేక మంది ఏంటంటే చాలా అపోహల్లో, క్యాన్సర్ అనగానే చాలా అపోహల్లో వారికి ఉన్నటువంటి విలువైనటువంటి సమయాన్ని కాలయాపన చేస్తూ, వృధా చేస్తూ ట్రీట్మెంట్కి రాకోకుండా ఏదో మాది అయిపోయిందనో, లేకపోతే మా జీవితం గడిచిపోయిందనో, లేదంటే ఇది ఒక శాపం లాగానో ఎంచుకుని ఆ జబ్బుతో జీవితాన్ని గడిపేయడానికి సిద్ధపడుతున్నారు. బట్ మేము చెప్పేటటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే, ఇక్కడ మనకి కాకినాడలో మెడికవర్లో మన ముంబైలో కానీ, ఢిల్లీలో కానీ, హైదరాబాద్లో కానీ ఎలాంటి ఎక్విప్మెంట్ అయితే అవైలబుల్ ఉందో అలాంటి ఎక్విప్మెంట్తో ఈ హాస్పిటల్ అనేది పనిచేస్తుంది.
ఈరోజు నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్. నేను ఇక్కడ క్యాన్సర్ వైద్య నిపుణుడు, రేడియేషన్ ఆంకాలజిస్ట్ అంటారు నన్ను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మనకి కాకినాడలో చాలా సర్వసాధారణంగా చాలా పబ్లిక్లో ఉండే కామన్ ఒక అవేర్నెస్ లేకపోవడం, లేకపోతే ఒక అపోహ ఏంటంటే మనకి అరుదుగా వచ్చే క్యాన్సర్లకి కాకినాడలో ట్రీట్మెంట్ లేదు, ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళాలి లేకపోతే ముంబై వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు. కానీ మీకు ఆ అపోహలు ఏవైతే ప్రజల్లో ఉన్నాయో అవి దూరం చేయడం కోసం ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ జరగడానికి సాధారణంగా చిన్న చిన్న హాస్పిటల్స్లోనూ ఎక్కడో జరగదు. అది కావాలంటే వెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న హాస్పిటల్ అండ్ మంచి treating consultants and good staff ఉండాలి ఏ హాస్పిటల్లో అయినా. సో అలాంటి హాస్పిటల్స్ కాకినాడలో ఉన్న ఏకైక cancer hospital Medicover cancer hospital. So ఎందుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది లేకపోతే మెషిన్ అనేది ఒక ట్రీట్మెంట్కి ఎలాగ సహాయపడుతుంది? మిగతా ఇప్పుడు ఒక జ్వరం వస్తే ఒక ట్యాబ్లెట్ ఎలాగైతే తీసుకుంటారో ఒక ట్యాబ్లెట్ ఫార్మసీకి వెళ్ళి కొనుక్కుంటారు, కానీ క్యాన్సర్ ట్రీట్మెంట్ వచ్చేసరికి అది బయట దొరకదు. సో దానికి మెషినరీ కావాలి. సో అలాంటి మెషినరీ లీనియర్ యాక్సిలరేటర్ మా దగ్గర ఉంది. దాని పేరు Elekta linear accelerator Versa HD Elekta Synergy అని మా దగ్గర ఉన్న మెషిన్ ఏదైతే ఉందో దాంతో చాలా అరుదుగా వచ్చే బ్రెయిన్ ట్యూమర్స్ని ట్రీట్ చేయగలుగుతాం. బ్రెయిన్ ట్యూమర్ని ట్రీట్ చేయాలంటే మెదడులో ఉన్న ఆ ట్యూమర్ని డైలీ ట్రీట్ చేస్తున్నప్పుడు చూడగలగాలి. మీకు అర్థం. సో ఒక పేషెంట్కి ఒక రోజులో ట్రీట్మెంట్ చేయం, కొన్ని రోజులు పడుతుంది. ఆ కొన్ని రోజులు ట్రీట్మెంట్ చేయడానికి మెదడులో ఉన్న ఆ బ్రెయిన్ ట్యూమర్ని మనం చూడగలగాలి. ఎలా చూస్తాం? బయట నుంచి చూడలేం. కాబట్టి దానికి అటాచ్డ్గా కోన్ బీమ్ సిటీ స్కాన్ ఉండాలి. అంటే మెషిన్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడే ఆ సిటీ స్కాన్తో ఆ ట్యూమర్ ఎక్కడుంది బ్రెయిన్లో అనేది చూసి దానికి ఎగ్జాక్ట్గా ఎక్స్రే కిరణాలు మనం వేసినప్పుడు ఆ లోపల బ్రెయిన్లో ఉండే క్యాన్సర్ కానీ ఆ ట్యూమర్ కానీ చనిపోతుంది. మీరు తీసుకుంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ మనకి ఈస్ట్ గోదావరి జిల్లాలో కానీ ఎక్కడ cone beam CT attached machines లేవు. సో దాంతో ట్రీట్మెంట్ కూడా లేదు, కానీ మా దగ్గర ఉంది. సో ఈరోజు వచ్చిన ముగ్గురు పేషెంట్స్ మూడు రకాలు. ఒకటి అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకుంటే నెల రోజులు 2 నెలల్లోనే బతుకుతారు లేకపోతే చనిపోతారనే అపోహలు ఉన్నాయి జనంలో. అందుకోసం మూడు రకాల పేషెంట్స్ని పిలిచాం. ఒకరు ట్రీట్మెంట్ జరిగి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, ఒకరు ట్రీట్మెంట్ జరిగి దాదాపు సంవత్సరం దగ్గరికి వస్తుంది, ఇంకొకరు ట్రీట్మెంట్ అవుతున్న పేషెంట్. దాంట్లో మనకి అంబికా గారు పిట్యూటరీ ఎడినోమా అంటే మెదడులో ఒక పిట్యూటరీ గ్లాండ్ అని ఉంటుంది, దానికి వచ్చే ట్యూమర్ అనమాట. ఇది మీరు జనరల్ పబ్లిక్లో చాలా అరుదుగా చూస్తారు. అలాంటి అరుదైన పిట్యూటరీ ఎడినోమాని మనం మన మెడికవర్లో కాకినాడలో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేసాం, కంప్లీట్లీ ఫ్రీ. ఆరోగ్యశ్రీలో ఈ బ్రెయిన్ ట్యూమర్కి ట్రీట్మెంట్ ఉంది, కానీ రోజు ఆ బ్రెయిన్ ట్యూమర్ని చూసే సిటీ స్కాన్కి పర్మిషన్ ఆరోగ్యశ్రీలో లేదు. కానీ మా సెంటర్ హెడ్ గారు, మా మెడికవర్ మేనేజ్మెంట్ మాకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు. మీరు పేషెంట్కి బెనిఫిట్ అవుతుంది, పేషెంట్కి జబ్బు తగ్గడానికి ఇంకా బెటర్గా ఉపయోగపడుతుంది అంటే కనుక డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చేయండి కోన్ బీమ్ సిటీ, మీకు ఆరోగ్యశ్రీలో రాకపోయినా అంటే పేషెంట్స్కి మేము కోన్ బీమ్ సిటీతో ట్రీట్ చేసి ఇవాళకి అమ్మ ఎన్ని రోజులు అవుతుంది?
2 సంవత్సరాలు అవుతుంది. సో అంటే లోపల ఉన్న బ్రెయిన్ ట్యూమర్ని కంప్లీట్గా మనం రేడియేషన్తో చంపగలిగాం.